ప్రభుత్వాలు నాణ్యమైన ఉచిత విద్యను అందరికీ అందిస్తే ఉచిత పథకాలు అవసరం లేదని మాజీ ఎమ్మెల్సీ తెలంగాణ పౌర స్పందన వేదిక అధ్యక్షులు అలుగుబెల్లి నరసింహారెడ్డి అన్నారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి పాఠశాలను బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు.
ప్రభుత్వ బడుల్లో విద్యార్థులను చేర్పించాలని కోరుతూ తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రెండవ విడత ప్రచార జాత నేడు సిద్దిపేటకు చేరుకుంది. అంతకుముందు ఈ ప్రచార జాత కార్యక్రమం గజ్వేల్ పట్టణానికి చేరుకుంది. కాగా ప్రచార జాతకు టీఎస్యూటీఎఫ్ నాయకులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడారు. తెలంగాణ చదువులో మార్పు రావాలని, ఉన్నోడు పిల్లలైనా లేనోడు పిల్లలైనా ఒకే బడిలో ఒకే కళాశాలలో చదువుకోవాలనే లక్ష్యంతో తెలంగాణ పౌర స్పందన వేదిక పనిచేస్తుందన్నారు. ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించి పాఠశాలలను బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. అలాగే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఫ్రీ ప్రైమరీ తరగతులు ఏర్పాటు చేసి తరగతికి ఒక గది, ఉపాధ్యాయుడిని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఎక్స్ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ ప్రచార జాత యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, సమాజంలోని అంతరాలను తొలగించి సమ సమాజ నిర్మాణము జరగాలని చెప్పి ఏకైక లక్ష్యంతో బయలుదేరినటువంటి ఈ జాత దీని యొక్క ముఖ్య ఉద్దేశము. మరి ఇందులో ప్రభుత్వం నుంచి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందరికీ సమానంగా అందినప్పుడే ఈ సమాజంలోని అంతరాలు తొలుతాయని చెప్పి భావిస్తూ సాగుతున్నటువంటి ఈ జాతకు సిద్దిపేట జిల్లాలో రెండో విడతలో ప్రారంభమైన సందర్భంగా టీఎస్యూటీఎఫ్ సిద్దిపేట జిల్లా పక్షాన స్వాగతం పలుకుతున్నాం. ధన్యవాదాలు.
ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువుల్లో అంతరాలు పోవాలి. అంతరాలున్న చదువు సమాజాన్ని ముందుకు తీసుకుపోలేదు, సమాజ అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. అందుకొరకే ప్రభుత్వ బడుల్ని అభివృద్ధి చేయాలి. ముఖ్యమంత్రి దగ్గర నుంచి అధికారులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏ రకమైన వాళ్ళ పిల్లలైనా ఒకే బల్లే, అది ప్రభుత్వ బడిలో చదువుకునేటట్టు రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో మేము ఈ జాతా చేస్తున్నాం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మాట ప్రజలు మాట్లాడకపోవడం వల్లనే బడుల గురించి ఎవరు మాట్లాడతలేరు. ఎంతసేపు ఉన్నా కూడా ఆసరా పెన్షన్లు అంటారు, కళ్యాణ లక్ష్మి అంటారు, షాది ముబారక్ అంటారు, రైతు బంధు అంటారు. కానీ ప్రభుత్వ బడి బాగు చేయండి, ముఖ్యంగా ప్రైమరీ స్కూళ్ళల్లో కేజీ తరగతులు పెట్టండి, మా పిల్లలకు ఉచితంగా చదువు చెప్పండి, అప్పుడు మేము భయం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా ధైర్యంగా బతుకుతాం అని చెప్పే మాట మాట్లాడే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. అది మంచిది కాదు. కాబట్టి ప్రజలందరికీ మా ద్వారా విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వ బడి బాగు చేయటమే ముఖ్యం, అందులో అందరూ చదువుకోవడమే ముఖ్యం. అందుకొరకు కేజీ తరగతులు పెట్టాలి, వాటి ఒక విధంగా అభివృద్ధి చేయాలి, తరగతికో టీచరు తరగతికో గది ఉండే రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ప్రచారం చేస్తూ మేము సిద్దిపేట పట్టణానికి వచ్చాం.